సమస్యల పరిష్కారానికే రెవెన్యూ సదస్సులు. 5 నుంచి గ్రామాల్లో సభలు. ప్రజలు, ప్రజా ప్రతినిధులు భాగస్వామ్యంతో విజయవంతం చేయాలి. కొత్తవలస తహసీల్దార్ నీలకంఠరావు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస తహసీల్దార్ కార్యాలయంలో స్థానిక ఎన్జిఓ భవనం వద్ద తహసీల్దార్ నీలకంఠరావు ఆధ్వర్యంలో ఈరోజు రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ, గ్రామాల్లో భూ సంబంధిత సమస్యలు లేకుండా శాశ్వతంగా పరిష్కరించేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో రెవెన్యూ సదస్సులను ఈ నెల 6 నుండి జనవరి 8 వరకు నిర్వహిస్తుందని కొత్తవలస తహసీల్దార్ నీలకంఠరావు తెలిపారు. రెవెన్యూ సదస్సులో సమస్యల పరిష్కార దిశగా రెవెన్యూ సమస్యలన్నింటినీ ప్రజల మధ్య పరిష్కారం జరగడంతో పాటు వాస్తవాలను గ్రామ సభల్లోని వివరించేలా కలెక్టర్ ఆదేశాలకు అనుగుణంగా చర్యలు చేపట్టమని తెలిపారు. ఈ సమావేశంలో కొత్తవలస సబ్ రిజిస్టర్ ఏ చిన్నమ్మలు, డిప్యూటీ తహసీల్దార్ కేకే అప్పారావు, ఆర్ఐ రాజేష్, విఆర్ఓలు లాలా రాధాకృష్ణ, రామానుజం, సుధీర్, శ్రీను, గోవింద్, రవీంద్ర, ఆది, సరోజిని తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.